హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. ఎలా ఉన్నారనేది తప్పకుండా చెప్పండి. సో మీలో చాలామందికి కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ అన్న వర్క్ అన్న చాలామందికి ఇష్టం కదా, అలానే బిజినెస్ చేయాలని చాలామంది అనుకుంటారు. సో అందరూ కూడా కొత్తగా కొనుక్కోవాలని కొనుక్కోవడానికి స్తోమత ఉండదన్నమాట. సో అందుకు సెకండ్ హ్యాండ్లో మీ దగ్గర మిషన్ ఉన్నా లేకపోతే మీరు సెకండ్ హ్యాండ్ మిషన్ కొనాలన్నా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. తక్కువ రేట్లో Usha four fifty, five fifty, అలానే పెద్ద మిషన్స్ ఏవైనా కానీ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ నేను ఇక్కడ మెన్షన్ చేశాను, మీరు ఒకసారి చెక్ చేసుకొని వాళ్ళకి కాల్ చేయండి. మీరు చక్కగా ఇది ఒక మిషన్ కనుక కొనుక్కున్నారనుకోండి, ఈ మిషన్స్ అన్నీ కూడా మంచి కండిషన్లోనే ఉంటాయండి. మీరు అస్సలు సో ఏంటంటే బిజినెస్ స్టార్ట్ చేయాలని ఉంటుంది. అలానే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అంటే ఇప్పుడు బాగా మంచి ట్రెండింగ్లో ఉంది కదా. సో మీకు మంచిగా తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే ఒకసారి వీళ్ళకి కాల్ చేసి మాట్లాడండి, మీకు డీటెయిల్గా వీళ్ళు అన్నీ కూడా షేర్ చేస్తారు. అలానే మీరు ఏమైనా మిషన్స్ అమ్మాలి అనుకుంటున్నట్లయితే వీళ్ళకి అమ్మేసేయచ్చండి, వీళ్ళు కొనుక్కుంటారనమాట. కొనుక్కొని మళ్ళీ వీళ్ళు రీసేల్ అనేది చేస్తారు. సో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ అమ్మాలన్నా కొనాలన్నా ఒకసారి ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ట్రస్టెడ్ అండి, మీరేం భయపడాల్సిన పని ఏం లేదు. చక్కగా మీరు వెళ్ళి మిషన్ చూసుకొని అంతా కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట.
ఈరోజు ఆన్లైన్లో తెప్పించినవి ఇవి. ఎగ్స్ ఎగ్స్ వచ్చేసి ఎంత పడ్డాయంటే సెవెంత్ జనవరి. సో దీని మీద ప్రైస్ ఉండదు అనుకుంటా. నాకైతే టూ ఫార్టీకి వచ్చినట్టుంది ఎగ్స్. ఆ తర్వాత వచ్చేసి ఏంటిది, సో ఇదేంటి మేకింగ్ పిజ్జా గైడ్ అంటే, ఎందుకు యూట్యూబ్లో బోల్డ్ వీడియోస్ ఉంటాయి. సో ఈ బిస్కెట్ ప్యాకెట్ యాక్చువల్లీ ఎగ్స్ గురించి అనే తెప్పించాను నేను ఇది. నెక్స్ట్ ఉడద్ దాల్ అంటే డబుల్ హార్ట్స్, ఇవి డబుల్ మినపగుళ్ళు అండి. అంటే డబుల్ అంటే కొంచెం ఓపెన్ అయి ఉంటాయి కదా అవి. సో ఇవైతే ఫాస్ట్గా నానిపోతాయి, అందుకే ఇవి తీసుకున్నా. గగన్ గాడికి ఎగ్ అంటేనే బాగా ఇష్టంగా తింటాడు, అందుకే ఎగ్స్ తెప్పించుకున్నాను. టూ డేస్ అయిపోయింది, అయిపోయి ఇదిగోండి అయిపోయింది. ఇది పక్కన పడేసేయాలి.
దా ఇలా రా, వెళ్ళిపోతారా. బాయ్ చెప్పే, బాయ్ చెప్పే అమ్మ కదా, అమ్మ దా బాయ్ చెప్పే. బాయ్ నాన్న గగన్. వెళ్దామా మనం లోపలికి వెళ్దామే, లోపలికి వెళ్దామా? బాయ్ చెప్పావుగా అన్నకి, దా వచ్చి దా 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 వచ్చి వచ్చి పద పద వెళ్ళిపోదాం పద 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 పదమ్మా యా పద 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 వెళ్దామా? Go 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 go.
సో ఫ్రెండ్స్, ఇంకా గగన్ వదిలిపెట్టేసి మేము పైకి వచ్చేసాం కదా. ఇంకా ఇది గగన్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత నేను స్టార్ట్ చేస్తానండి నా ఫుడ్ అయితే. ఎందుకంటే మధ్యాహ్నం తినట్లేదు కదా. బిఫోర్ ఏంటి అంటే ఏదో ఉన్న కూర ఉన్నా లేకపోయినా ఏదో పచ్చడి వేసుకోనో ఏదో ఒకటి వేసుకొని పొడన్నం వేసుకొని తినేసేదాన్ని అండి. ఒంటి గంట ఒంటి గంట కల్లా తినేసేదాన్ని. బిఫోర్ పొద్దున్న టిఫిన్ తినేదాన్ని, మధ్యాహ్నం అన్నం తినేదాన్ని, సాయంత్రం మళ్ళీ అన్నం తినే అన్నం తినేదాన్ని. ఇంకొకటే నేను ఒక్కోసారి పొద్దున పూట టిఫిన్ కూడా తిన్నా, ఒకేసారి అన్నం తినేస్తాను. సో అన్నం విలువ నాకు ఇప్పుడు తెలిసిందండి, నిజం చెప్తున్నాను. అన్నం తింటే ఎంత లావైపోతాం ఏంటి అనేది ఇప్పుడు చాలా క్లియర్గా అర్థమైంది. మూడు పూట్ల అన్నం తింటే బాగా లావైపోతామండి. అందులో థైరాయిడ్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఏంటంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. సో అలాంటప్పుడు మనం అన్నం తగ్గించి నాన్ వెజ్ తీసుకోవచ్చు. అంటే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి చెప్తున్నానండి. వెయిట్ లాస్ అనే కాదండి, ఎవరైనా కానీ ఫుడ్ మంచి ఫుడ్ తీసుకుంటే హెల్తీగా ఉంటారు. ఒకటే మీరు అన్నం తింటే లావైపోవడం తప్పించి ఏమీ ఉండదన్నమాట. అన్నంలో కార్బోహైడ్రేట్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. సో ఇంకందుకు నేను నా ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా చేంజ్ చేసేసాను. నాకు నిజంగా కూర చేసుకోవాలంటే చాలా బద్ధకం అండి బిఫోర్ అయితే. బట్ ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయాను అనమాట. నేను దాదాపు ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి బాగా చేంజ్ అయ్యాను. ఎక్కువ అన్ని కర్రీస్ చేసుకోవడం, అలా తినడం. ఎందుకంటే మనం రెస్టారెంట్కి దేనికి వెళ్తాం, ఎక్కువ కర్రీస్ చేసుకొని ఎక్కువ కర్రీస్ ఉంటాయి, థాలీ ఉంటుంది, బాగుంటుంది. సో ఆ ఉద్దేశంతోనే వెళ్తాం, టేస్టీగా ఉంటాయి. అదే మనం ఇంట్లో చేసుకుంటే బెటర్ కదా అని నేను అనుకుంటానండి. నేను ఇలా ఇంట్లో చేసుకోవడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఫుడ్ బయట నుంచి ఆర్డర్ చేసుకోవడం చాలా తగ్గిపోయిందండి, నిజంగా చెప్తున్నాను. ఎంత బాగా చేసుకుంటున్నానంటే నాకు నాకే ఆశ్చర్యం వేస్తుంది అనమాట. ఒక్కదాన్ని ఇంత బాగా చేస్తున్నాను. మళ్ళీ అమ్మ వచ్చింది అనుకోండి, అసలు ఏ ఒక్క పనిలో కూడా తలదూర్చనండి. కానీ ఈసారి డిసైడ్ అయ్యాను, అమ్మ వచ్చినప్పుడు కూడా ఇలానే చేద్దాం, ఇలానే మంచిగా నాలుగైదు రకాల కూరలు వండుదాం అని అనుకుంటున్నాను అనమాట. బట్ అలా వండితే మిగిలిపోవా, మీ ఒక్కళ్ళకి అన్ని కూరలు ఎందుకు, డబ్బులు వేస్ట్ ఎందుకు, ఇలా చాలామంది అనుకుంటూ ఉంటారండి. సో మనము పని చేసుకుంటుంది బ్రతకడానికి, తినటానికే కదండి. నాలుగు ముద్దలు నోట్లోకి వెళ్ళడానికే కదా, ఇంకేదేదో సాధించడానికి ఏదేదో కాదు కదా. ముందు ప్రయారిటీ ఫుడ్కే కదండి. సో అందుకే ఫుడ్ బాగా ఎప్పుడు కూడాను రన్నింగ్లో ఉండే బిజినెస్ అండి. టేస్టీగా చేస్తే ఎప్పుడు కూడా ఫుడ్ మంచి రన్నింగ్లోనే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఫుడ్ మనము ఎక్కడున్నా కానీ ఆకలేస్తుంది, ఎక్కడున్నా వెళ్ళిపోతాం తినటానికి. సో అట్లాగా నేను ఫుడ్ విషయంలో ఆలోచించానండి, డబ్బులు ఎన్నైనా ఖర్చు పెడతాను. అందులో మనం బయట ఆర్డర్ చేసుకున్న ఫుడ్ కంటే మనం ఇంట్లో చేసుకుంటే మన చేతులతో స్వచ్ఛంగా, బయట ఎన్నో రకాల ఆయిల్స్ వాడుతూ ఉంటారండి. ఆ ఆయిల్ ఎన్ని వాటిల్లో ఆడి యూస్ చేస్తూ ఉంటారో మరి సో తెలియదు, కానీ మనము లొట్టలు వేసుకొని తింటూ ఉంటాము. అదే కొంచెం ఓపిక చేసుకొని ఇలా ఇంట్లో వాళ్ళకి కనుక చేసి పెడితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో నిజం చెప్పండి.
సో ఇది వచ్చేసి Fish fry. Fish fry నేను చాలా బాగా చేస్తానండి. అంటే ఎవరికి వాళ్ళు డప్పు కొట్టుకోవడం అని అనుకుంటారేమో, అలా ఏం కాదులేండి. బట్ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది అనమాట, బాగా చేస్తావు బాగుంటుంది అని చెప్పి. సో ఇక్కడ ఆల్మోస్ట్ అయితే అయిపో వచ్చేసింది. గగన్ కూడా బాగా ఇష్టంగా తింటాడండి. జస్ట్ ఏం లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు, ఇంకంతే. అంతకు మించి నేను ఇంకేమీ వేయలేదండి. కొంచెం నిమ్మకాయ వేసాను, హాఫ్ లెమన్ అయితే వేసాను అనమాట. బట్ ఈ చికెన్ ఈ fish fry like chicken fry లాగా గగన్ చికెన్ ఫ్రై అమ్మ చికెన్ ఫ్రై అమ్మ అని అంటాడనమాట. వాడికి టేస్ట్ అలా ఉంటుందండి. సో ఇక్కడైతే ఫినిష్ అయిపోయింది. ఈరోజు ఏం రకాలు వండానో కూడా చెప్తాను, చూపిస్తాను మీకు క్లియర్గా చూడండి. ఇంకొక విషయం ఏంటి, ఇంకా కొంతమంది అడుగుతున్నారనమాట, మీరు డబ్బులు బాగా ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, మీకు ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తుంది, సంథింగ్ ఈ క్వశ్చన్స్ అన్నీ అడుగుతున్నారండి. ఎక్కడి నుంచి వస్తాయండి నాకు అర్థం కాదు. డబ్బులు ఎవరికన్నా మనం మనకి ఊరికనే ఇచ్చేస్తారా? ఇద్దరు పిల్లల్ని పెంచుతున్నారు, Hyderabad లో ఉంటున్నారు, సో చాలా చాలా డబ్బులు అయిపోతూ ఉంటాయి అది ఇది అని అంటూ ఉంటున్నారనమాట. సో మనము సంపాదించేది తినడానికి, తినడానికి సంపాదించుకోవాలి కదండి, తప్పదు కదా. పిల్లల చదువులు కానీ, పిల్లల ఫుడ్ కానీ, పిల్లల టేక్ కేరింగ్ కానీ సంపాదించుకోవాలి తప్పదు. ఎవరి అందరి తలరాతలు ఒకలాగా ఉండాలని లేదు. సో నా తలరాత బాగలేదు అది. అందరికీ ఏంటి అంటే వాళ్ళ హస్బెండ్స్ సంపాదించి పెట్టడం, వాళ్ళ హస్బెండ్ సైడ్ ఉన్న ఆస్తి రావడం, సంథింగ్ ఇలాంటివన్నీ ఉంటాయి. నాకు అసలు అలాంటిది ఏం లేదండి, ఫస్ట్ నుంచి కూడాను అలాంటిది ఏమీ లేదనమాట. ఇప్పుడు కూడాను నా రెక్కల కష్టం మీదే నడుపుకొని వస్తున్నాను ఫ్యామిలీ అంతా కూడాను. సో ఎందుకంటే మనిషి మనిషి అన్న తర్వాత ఏదో ఒక పని చేయాలండి. ఖాళీగా ఉంటే పిచ్చెక్కిద్ది, మైండ్ పోయిద్ది, మైండ్ అంతా బ్లాంక్ అయిపోయిద్ది. నేను మెయిన్లీ ఖాళీగా ఉండనండి అసలుకి. నాకు ఏవేవో ఏవేవో పిచ్చి పిచ్చి అంతా నా పాస్ట్ అంతా నాకు గుర్తొస్తూ ఉంటుందన్నమాట. సో అందుకే ఎప్పటికప్పుడు నేను బిజీగా ఉండడానికి ట్రై చేస్తానండి. ఎప్పటికప్పుడు పిల్లలకి నా బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను అనమాట. నాకేమీ ఎవరి ఆస్తి వచ్చి పడలేదండి, నా సొంతంగా నా రెక్కల కష్టం మీద చేసి పిల్లల్ని చూసుకుంటున్నాను. నన్ను నేను టేక్ కేర్ చేసుకుంటున్నా, నాకంటే ఎక్కువగా నా పిల్లల్ని టేక్ కేర్ చేస్తానండి నేను. మీరు చూసే ఉంటారు వాళ్ళకి ఎప్పటికప్పుడు బెస్ట్. చూడండి, ఇది ఇది తినేసి వస్తుంది చూడండి, ఇది చేసే పని అదండి, అలానే చేస్తుంది అనమాట. చూడండి ఎలా వస్తుందో చూడండి. ఇప్పుడు దాన్ని నాకు తెలిసి తీసుకెళ్ళి కింద అయినా వేస్తుంది, మళ్ళీ ఏం చేస్తుంది చూడండి. అది జీడిపప్పు తీ తీసుకొని అది కింద వేస్తుంది చూడండి. నేను తర్వాత చూసాను అనమాట, ఈ వీడియో అయిపోయాక చూసాను. ఇది చేసే చేష్టలు ఇలానే ఉంటాయండి. బాగా అల్లరి చేస్తుంది యోమిక. ఓయ్ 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 ఓయ్.
సో మొదటి నుంచి మీరు చూస్తూనే ఉన్నారు, చూడండి కింద పడేసింది. నేనేమో చూసుకోలేదన్నమాట. నేను నా బిజీలో నేను నేను ఒకసారి వంటగదిలోకి వెళ్ళాను అంటే ఇంకా వంట చేసే పిచ్చిలోనే ఉంటానండి. ఇంకెవ్వరు పిలిచినా కూడా రానన్నమాట. ఇంకా యోమిక అప్పుడప్పుడు ఏడుస్తూ ఉంటుంది, నాకు అది కావాలి ఇది కావాలి, ఇదే కొంచెం గొడవ చేస్తుందండి. గగన్ అసలు ఏమీ ఉండదన్నమాట. చక్కగా స్కూల్ స్కూల్ నుంచి వస్తాడు, కాసేపు బొమ్మలు చూస్తాడు, కాసేపు ఆడుకుంటాడు, సో ఏమన్నా అడిగి పెట్టించుకుంటాడు, బిస్కెట్స్ అడుగుతాడు. సో అట్లాగా. సో ఇది వచ్చేసి Curd rice అండి, నా ఫేవరెట్ Curd rice, చాలా ఇష్టంగా తింటాను నేను. ఇది ఎలా తయారు చేస్తానో కూడా చెప్తాను. ఫస్ట్ కర్డ్ కలుపుతాను, అలానే తర్వాత పోపు పెట్టేస్తానండి. పోపు పెట్టేసిన తర్వాత దీంట్లో నా స్పెషల్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తాను. చూడండి, కర్డ్ రైస్కి మీరు ఎప్పుడు Curd rice చేసుకున్నా కానీ ఇలానే చేసుకోండి, చాలా టేస్టీ ఉంటుందండి. ఎక్కడికైనా బీచ్ దగ్గరికి అట్లా వెళ్ళేటప్పుడు, లేకపోతే సంథింగ్ ఎక్కడికన్నా మీరు అందరితో, కొంతమంది కిటీ పార్టీస్ అని, టూర్ అని సంథింగ్ అట్లా ఉంటుంది కదా. సో అలాంటి చోట్లకి వెళ్ళేటప్పుడు ఇలాగ ఒకసారి ఒక్కోసారి దేవుడి ప్రసాదాలు ఇలా చేసుకోండి ఇంట్లో వాళ్ళకైనా కానీ. ఇంట్లో వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా రెండు మూడు రకాలు చేసి పెట్టండి, బాగా ఇంప్రెస్ అవుతారండి. మీ మీరు మీ అత్త మామల దగ్గర మంచి మార్కులు కొట్టేయచ్చు అనమాట. సో అందరూ నాలాగా ఉండాలనేం లేదు కదా. సో నేనైతే ఇలానే ఉండాలని అనుకుంటానండి. కానీ అది అది పొందడానికి ఎదుటి వాళ్ళకి అర్హత అర్హత ఉండదన్నమాట కొంతమందికి. సో చక్కగా మీ అత్త మామలకి మీరు వండైతే పెట్టుకోండి. సో ఈరోజు నేను చేసుకున్న కర్రీస్ ఇది వచ్చేసి biryani, నెక్స్ట్ వచ్చి Curd rice నా ఫేవరెట్. తర్వాత వచ్చేసి పొద్దున్న నేను చేశాను కదా ఎగ్ ఫ్రై. సో అది biryani వచ్చేసి నిన్న చేసిందండి, ఈ రోజుది కాదులేండి. సో ఇంకెటు దాన్ని ఫినిష్ చేయాలి కదా అని చెప్పి సో ఇంక అట్లాగా ఉంది. నిన్న చేసుకున్నవి ఈ రోజుకు తినేసేయచ్చండి, కొంచెం అలా వేడి చేసుకున్న నో ప్రాబ్లం. బట్ ఇది పొద్దున గగన్ గాడికి అని చేశాను కదా, అందులో నా చపాతీలోకి అని చేసుకున్నాను కదా అదన్నమాట. సో రైస్, సో ఫైనల్లీ అయితే ఒక రెస్టారెంట్ స్టైల్ అయితే వచ్చింది కదా, వేడి వేడిగా హెల్దీగా మంచి ఫుడ్ ఇలా తింటే మనకి ఇంకా పొట్ట మంచిగా నిండిపోయిద్ది. అంటే నేను తినేది ఒకేసారి కాబట్టి అది పంచభక్ష పరమాణాలు తినాలి, మంచిగా సాటిస్ఫాక్షన్ ఉండాలండి. మనం ఫుడ్ తినేటప్పుడు మంచిగా తినాలన్నమాట. అలా తింటేనే ఎదుటి వాళ్ళ కళ్ళల్లో హ్యాపీనెస్ చూడగలం. మన వాళ్ళ కళ్ళల్లో హ్యాపీనెస్ చూసామనుకోండి, మనం సగం మనకి తొగ తినకపోయినా సగం సగం కడుపు నిండిపోయిద్ది అనమాట. నిజంగా ఎవరైనా కాంప్లిమెంట్ ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. సో అట్లానే అండి, షూర్గా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, కొంచెం కష్టం అనుకోకుండా. ఎటు మనం రెండు కూరలు వండుకుంటాం, ఆ రెండు కూరలతో పాటు ఇంకో కూర ట్రై చేయండి, ఇంకొక ఫ్రై ట్రై చేయండి, ఇంకేదైనా వెరైటీగా ట్రై చేయండి, నాన్ వెజ్ ఉండేలాగా చూసుకోండి, చికెన్ సిక్స్టీ ఫైవ్ అని సంథింగ్ అట్లాగా. అలా చేస్తే చాలా బాగుంటుందండి. సో ఫైనల్లీ అయితే ఇది. సో కొంతమంది అంటారు మీలాగా మేము బేర్ చేయలేంలే, మీలాగా మేము అన్నీ వండలేంలే అని చెప్పి. సో మీకు తోచినంత వండుకోండి, కాకపోతే టేస్టీగా వండుకోండి, అందులో ఏముంది చెప్పండి. ఏంటంటే నేను ఒకటే అనుకుంటానండి, గట్టిగా కష్టపడాలి, మంచిగా తినాలి, ఇలానే అనుకుంటానన్నమాట. అలా అని చెప్పి ఏమీ డబ్బులు సేవ్ చేయకూడదు అన్నది ఏం కాదు. నా పాలసీ ఏంటంటే కరెక్ట్ వేలో మనం money సంపాదించుకోవాలి, అదే మన దగ్గర నిలుస్తుంది, అదే మన దగ్గర ఉంటుంది, అదే మన దగ్గర సేవ్ కూడా అవుతుందండి. మనం ఎప్పుడైతే రాంగ్ స్టెప్ వేస్తామో అది మన దగ్గర సేవ్ ఉండదు, మన జీవితం లాస్ అయిపోతుంది. ముందున హ్యాపీగా ఉన్నా కానీ తర్వాత ఖచ్చితంగా లాస్ అవుతుందండి. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకొని మీరు ఏదైనా ఆలోచించి ఏదైనా చేయడానికి ముందుకు వెళ్ళాలంటే చూడండి, ఏదైనా కరెక్ట్ వేలో వెళ్ళడానికి చూడండి. తప్పు వేలో వెళ్తే అది ఎప్పటికైనా బయటపడుతుందండి, మనకి రెస్పెక్ట్ అనేది ఉండదన్నమాట. సో దయచేసి ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. అలానే నెగిటివ్ థాట్స్ తీసేయండి మనసులో నుంచి. ఒకళ్ళు ఏది చెప్పారు అన్నది కాకుండా మన మనకంటూ ఒక సొంత జ్ఞానం అనేది ఉంటుంది కాబట్టి, ఆలోచించుకునే జ్ఞాపక శక్తి ఉంటుంది కాబట్టి తప్పకుండా మనం ఆలోచించాలండి. So okay guys, so video నచ్చింది అనుకుంటున్నా. సో ఫైనల్ అయితే నా థాలీ అయితే రెడీ అయిపోయింది. మిక్స్డ్ థాలీ అనమాట, veg and non veg mixed thali. I hope ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి గాయస్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys, take care.